ధన్యవాదాలు రాష్ట్ర ప్రజలకి, అమరావతి ఉద్యమకారులకి, నా దళిత బహుజన కులాలకి. ఈ రోజున నరేంద్ర మోడీ గారిది సాయంత్రం విజయవాడలో ఒక భారీ ర్యాలీ ఉంది, ఎన్నికల ర్యాలీ. ఆ సందర్భంగా అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షుడిగా balakotaih నన్ను తెల్లవారుజాము 5 గంటల దగ్గర నుంచి నా స్వగ్రామం kanchikacherla హౌస్ అరెస్ట్ చేశారు. నేను ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశం janasena పార్టీల అభ్యర్థులకి మద్దతు ప్రకటించి ఎన్నికల ప్రచారం చేస్తున్నాను. ఈరోజు కూడా గుంటూరు జిల్లా క్రోసూరులో ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ గారి ఎన్నికల సభ ఉంది పెద్ద ఎత్తున. ఆ సభలో ప్రధానమైన వక్త నేను. ఇదిగోండి, బయలుదేరి ఉండి కూడా దాదాపు 2 గంటల దగ్గర నుంచి ఇంటి ముందు పోలీసులు ఉండటంతో ఆగిపోయాను. ఇది ఏ విచిత్రమో అర్థం కావడం లేదు. ఈ రోజున ఉమ్మడి మేనిఫెస్టోలో అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడంతో మేము కూడా ఆ కూటమి అభ్యర్థులను గెలిపించమని అమరావతి బహుజన జేఏసీగా రాజకీయాలకు అతీతంగా మేము మాట్లాడుతున్నాం. అందరూ చెప్తున్న మాట నేను చెప్తున్నాను. అమరావతి అక్షయ పాత్ర. ఆ అక్షయ పాత్ర ఉంటే 3 ప్రాంతాల ప్రజలు బతకొచ్చు. ఆ 3 ప్రాంతాల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు, దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు బతకొచ్చు అని చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అక్షయ పాత్రని కాలదంట మూలాన, అక్షయ పాత్రని పగలగొట్టడం మూలాన ఈ రోజున అధికారం నుంచి జరిగి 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 కిందకి వెళ్తున్న పరిస్థితి కూడా మనం మాట్లాడుతున్నాం. మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నాయకులు ఉంటే, మోడీ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న నాయకులు ఎంతమంది సామాజిక వర్గాలు లేవు. ఆయా సామాజిక వర్గాలు అగ్రవర్ణాలు, పెద్ద కులాలు, పెద్ద పెద్ద కులాలు నుంచుకొని ఓ దళిత బహుజన కులాలుగా బాలకోటయ్యని ఇంట్లో నుంచి కలకోవడం చేయటం అనేది ఇది ఏ చిత్రమో, ఇది ఎవరి ఆదేశాలో, డీజీపీ గారి ఆదేశాలా, ఎన్నికల కమిషన్ ఆదేశాలా, లేదా ఇంకేమైనా పరమాత్ముడి ఆదేశాలా అని చెప్పి ఇది ఆలోచించాలి. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. తప్పనిసరిగా పోరాడే సత్తువ గల్లవాడు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునేవాడు, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని కావాలని ఖచ్చితంగా గుండె తడిలో నుంచి మాట్లాడేవాడు ఈ సంఘటన ఖండించాలి. ఛానల్లో కూడా మీడియా ఈ రోజున ప్రధానమైన పాత్ర. మెల్లకన్నుతో చూడకోకుండా రెండు కళ్ళు విప్పి దళితులని ఎలా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో కూడా చూపించాలి. మనం తుమ్మి మనం దీవించుకోవటం కాదు, ఎదుటివాడు ఎలా ఉన్నాడు, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు, ఏం జరుగుతుంది. ఈ రోజున ఉమ్మడి మేనిఫెస్టోలో అమరావతి ఉందా లేదా, భారతీయ జనతా పార్టీ అమరావతికి మద్దతా కాదా, మోడీ గారు నోట అమరావతి పలుకుతుందా లేదా, ఇవన్నీ కూడా ప్రశ్నలే. పౌరులు అడుగుతాం. ఎన్నికల సమయం ఇది. ఈ రోజున ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజలను తీర్పు అడుగుతున్నారు. రాష్ట్రంలో జరిగిన అత్యాచారాల మీద, అమరావతి మీద, 1600 రోజుల ఉద్యమ నేపథ్యం మీద అందరూ కూడా గలాలిప్పుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, లోకేష్ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు.
అన్ని రాజకీయ పక్షాలు మాట్లాడుతున్నాయి, ఎక్సెప్ట్ అధికార పక్షం తప్ప. అదే అమరావతి కట్టుబడి 1600 రోజుల ఉద్యమ చరిత్రలో కలిగిన భాగస్వామ్యం కలిగిన దళిత బహుజన కులాలు 34% భూములు ఇచ్చిన మరి మాలాంటి అవసరం చేయడంలో చిత్రమేంటో విచిత్రమేంటో, ఇదేదో ప్రకృతి వైపరీత్యం, లేదా జాషువా గారు చెప్పిన ఇది ఒక వికటాట్టహాసమా, ఇది ఏంటో అనేది కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి తప్పనిసరిగా. ఇది వాతావరణం. ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలకి ఈ విషయాన్ని తెలియజేసేందుకు ఈ వీడియోని చేస్తున్నాను. తప్పనిసరిగా రాష్ట్రంలో పెద్దలు, అధికార పక్షం, ప్రతిపక్ష పార్టీ నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతున్నాను. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.